సహస్రశీర్ష పురుషః సభోమిత్వదో భృత్వా.
ఈరోజు మనం సికింద్రాబాద్ బ్రాంచ్లో ఉన్నాం. ఇది ఐదో బ్రాంచు. చాలా ఘనంగా మన పూర్ణ మేడం గారి చేత ప్రారంభించబడినది. ఇది ఐదో స్టోరు రావడానికి గల కారణం ఏంటయ్యానంటే ఖచ్చితంగా డిమాండ్. మనం ఈ ఫీల్డ్లో వెంకటరమణ కట్టు గాజులు అండ్ జ్యువెలరీస్లో ట్వంటీ ఇయర్స్ నుంచి మేము ఎన్నో రకాల మిషనరీలతోటి, ఎన్నో రకాల టెక్నాలజీలతోటి అండ్ మా మైండ్ సెట్ తోటి, ఎందుకనంటే మేము ప్రాపర్ కంసాల్ అంటే విశ్వబ్రాహ్మణులం, మా తాతలైనా మా తండ్రులైనా మేమంతా కూడా దీనిలోనే నైన్ వన్ సిక్స్ కాకుండా తక్కువ బడ్జెట్లో తయారు చేసే ఒక కాన్సెప్ట్ కావాలి ఖచ్చితంగా అని చెప్పి ట్వంటీ ఇయర్స్లోనే అంటే రెండు వేల మూడులో స్టార్ట్ అయిన ఈ యొక్క ప్రయాణం ఇంచుమించుగా ఫస్ట్ స్టార్టింగ్లో బ్యాంగిల్స్ మాత్రమే మేము దీనిలో స్టార్ట్ చేసాం. ఆ బ్యాంగిల్స్ ఏవైతే ఉన్నాయో చాలా సక్సెస్ఫుల్గా రన్నింగ్ అయినాయి. ఏ రకంగా అనంటే ఫోర్ బ్యాంగిల్స్ ఫైవ్ గ్రామ్స్ వెయిట్లో తయారు చేయటం వల్ల ఒక యాభై గ్రాముల గాజులు మనం కేవలం ఐదు గ్రాముల్లోనే తయారు చేయటం వల్ల అది చాలా పబ్లిక్కి చాలా యూజ్ అయింది. ఎందుకు అనంటే హండ్రెడ్ గ్రామ్ అయ్యే మోడల్ని మనం ఖాళీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్లోనే మేకింగ్ చేయటం అన్నది చేస్తున్నాం. ఫైవ్ హండ్రెడ్ అబోవ్ మోడల్స్ని డిస్ప్లే చేసాం. ఇప్పటి వరకు ఏంటనంటే ఈ కాపర్ బేస్ గోల్డ్ జ్యువెలరీలో అంత డిస్ప్లే అన్నది అవకాశం ఉండేది కాదు. ఎందుకనంటే ఫ్లోటింగ్ ఎక్కువగా ఉండేది. మేము స్టాక్ తయారు చేయడానికి కూడా మాకు టైం సరిపోయేది కాదు, అంత ఫ్లోటింగ్ ఉండేది. మన దగ్గర వెండి కట్టుబట్టీలు ఇండియాలోనే the best వెండి కట్టుబట్టీలు అన్నది వెంకటరమణ కట్టుగాజులు జ్యువెలరీ మాత్రమే లాంచింగ్ చేసింది. ఇండియాలో ఇంకెక్కడా దొరకదు వెండి కట్టుబట్టీలు. వెండి కట్టుబట్టీలు కాన్సెప్ట్ ఏంటనంటే వెండి పట్టీలు ఏమైనా కొనండి మీరు, వన్ ఇయర్ సిక్స్ మంత్స్కో అవి బ్లాక్ అవుతానే ఉంటాయి. ఖాళీ ఫినిషింగ్ చేస్తారు, అది బ్లాక్, అది వైట్నెస్ వస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ వచ్చేటోడికి ఇది pure nine one six triple nine మనం సిల్వర్ పెడుతున్నాం. వెండి పట్టీలు చేయాలన్నా మిక్సింగ్ చేయాలి, కానీ ఇలాంటి మిక్సింగ్ ఏమీ లేకుండా ప్యూర్ త్రిబుల్ నైన్ ఏదైతే అక్కడ షీటెడ్ ఇస్తున్నామో వెండి పట్టీల మీద ఇవి షీటెడ్ పట్టీలు బ్రైట్నెస్ ఎక్కువ ఉండి అవి గ్రాము ఎయిటీ రూపీస్ అయితే ఇది గ్రాము ట్వంటీ రూపీస్లోనే తయారు చేయడం జరిగింది. అంటే వాటిల్లో కూడా మినిమం టూ థౌజండ్ మోడల్స్ దాకా డిస్ప్లే టచ్ చేయడం జరిగింది.
శ్రీనాథ్ గారికి thank you so much. Fifth five అంటే నాకు వెరీ వెరీ లక్కీ నంబర్ నిజంగా చెప్పాలంటే. సో fifth store లో నేను ఇక్కడ రావడం అండ్ నిజంగా Venkataramana jewellers గురించి నేను ఫస్ట్ ఎక్స్ప్లెనేషన్ చేసినప్పుడే, నాకు ఆ వీడియో బయట పంపించినప్పుడే it was very interesting.
Thank
And yeah, అందరికీ it is not possible to buy like అన్ని. Okay, every brides wants to wear good good collections కదా, కానీ అందరికీ అది తీసుకోవడం కొంచెం కష్టం. It's not everyone is not possible. So okay, వాళ్ళకి ఒక్కొక్క బడ్జెట్ ఉంటుంది. సో వాళ్ళ బడ్జెట్లో they can design బ్రైడల్కి A collections కావాలో ఆ స్టైల్లో ఒక మంచి డిజైన్తో అండ్ గోల్డ్తో చేయడమే it is very good. And they started with bangles, and for me bangles అంటే చాలా ఇష్టం. And thank you, thank you sir, and wishing more success. And ఇక్కడ వచ్చినప్పటి నుంచి నేను యాక్చువల్లీ ఆంటీని చూసుకునే ఉన్నా, ఎందుకంటే ఆంటీ చూసుకునే ఎన్ని కలెక్షన్స్ నుంచి చూడండి. ఎస్పెషల్లీ ఆంటీ ఇయర్ రింగ్ ఎంత బాగుంది చూడండి, నేను ఎక్కడ చూడలేదు నిజంగా. Even if I go to big brands also, I have to say ఇలా ఒక ఇయర్ రింగ్ నేను చూడలేదండి. So pretty, and her bangles are so pretty. చాలా బాగుంది aunty. It was very nice.
Which one your favorite, ma'am? Which one your
Actually నాకు ఈ గ్రీన్ నచ్చింది చాలా. Actually I have to say big thanks to sir, ఎందుకంటే డైరెక్టర్ సార్ వచ్చి నేను ఫస్ట్ చేయలేదని అనుకున్నా, కానీ because after my delivery, obviously, because అందరికీ తెలుసు after delivery every girls will have lot of changes in their body. So but కానీ నాకు చాలా చాలా హ్యాపీ అంటే ఎప్పుడు ఆంధ్ర వాళ్ళు నాకు చాలా సపోర్ట్ చేశారు. Because usually ఇక్కడ హీరోయిన్స్ అంటే జీరో సైజ్ లో ఉన్నా, కానీ నేను ఫస్ట్ నుంచి you know I'm from the first time ఈ సైజ్ లో ఉన్నా, కానీ ఎవరు ఏం చెప్పట్లేదు. Everyone likes my how I am, they likes. Especially నేను డీ చేసినప్పుడు. అండ్ అలాగే ఈ సాంగ్ ఎంత హిట్ అలాగే సికింద్రాబాద్ ఈ షాప్ కూడా అంత హిట్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను.
Thank you, thank you.
Secunderabad Mahankalamma temple దగ్గరలో వెంకటరమణ కట్టు గాజుల దుకాణాన్ని ప్రారంభించుకుంటున్నాం. నిజంగా ఒక అద్భుతమైనటువంటి షాపు, ఒక అద్భుతమైనటువంటి సేవలు మళ్ళీ హైదరాబాద్, సికింద్రాబాద్, తెలంగాణ ప్రజలకు అందబోతా ఉన్నాయి. మనమందరం కూడా పోటీ ప్రపంచంలో బ్రతుకుతున్నాం. గొప్ప వాళ్ళని చూసినప్పుడు మేము కూడా అటువంటి జీవితం గడపాలని, గొప్పగా బ్రతికేటువంటి అవకాశాలు ఉన్నటువంటి సమాజం కాబట్టి వారితో పోటీపడి బ్రతకలేనటువంటి వాళ్లకు, వారితో పోటీపడి వస్తువులు కొనలేని వాళ్లకు, ఉదాహరణకు వెండి బంగారం విషయానికి వస్తే రెక్కలు కట్టుకొని ధరలు పెరుగుతూ ఉన్నాయి. మరి పేదవాడు కూడా ఉన్న వాళ్ళలాగా కనబడాలి అని అంటే వాళ్ళు అరవై డెబ్బై వేలు పెట్టి తులం బంగారం కొనలేరు.
ఏడు వందలు ఎనిమిది వందలు పెట్టి తులం వెండి కొనలేరు. అటువంటి వాళ్ళ జీవితంలో కూడా మేము వాళ్ళ లాంటి జీవితం గడుపుతున్నాం అనేటువంటి తృప్తి ఇవ్వడం కోసం త్రినాథ్ గారు అనేక ప్రయోగాలు చేసి, మామూలు విషయం కాదు, నేను స్వతహాగా నేను కూడా స్వర్ణకారుణ్ణి, ఈ వృత్తి తెలిసిన వాడిని, నాకే ఆశ్చర్యం కలుగుతూ ఉన్నది. ఎందుకంటే వంద గ్రాములతో చేసేటువంటి పనిని ఇరవై ఇరవై ఐదు గ్రాములతో, అంటే కూలీ తరుగుతో మాత్రమే చేసేటువంటి ఒక కొత్త ఆర్ట్ను వారు కనిపెట్టిండ్రు. ఈరోజు ఇక్కడ చూస్తున్నటువంటి ఆభరణాలు ఇవి కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ గోల్డ్ కాదు, కానీ హండ్రెడ్ పర్సెంటేజ్ గోల్డ్ కాని వస్తువు కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ గోల్డ్ అనే విధంగా తయారు చేయడం అనేది వారి పనికి నిదర్శనం. ఏ రేట్ అయితే పెట్టి కొంటున్నారో పెట్టి కొన్న గోల్డ్ పర్సెంటేజ్లో మళ్ళీ సిక్స్టీ పర్సెంటేజ్ వారు మార్చుకున్న రోజు వస్తుంది. అంటే మా ఒక రకంగా మనకు పది ఇరవై సంవత్సరాలు మంచి వస్తువును ఆనందిస్తాం, ఆస్వాదిస్తాం, వాడుకుంటాం. మళ్ళీ సందర్భం వచ్చినప్పుడు మార్చుకోవాలన్నా లేదా అమ్ముకోవాలన్నా ఎంతో కొంత వస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ షాపు చాలా కొద్ది రోజుల్లోనే వినియోగదారుల ఆదరాభిమానులను చూరగొంటుంది.